Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ప్రభావం కలుగును గాక. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటలను మనము ధ్యానం చేస్తున్నాం. మొదటి మాటలో, తండ్రి మీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ఆ ప్రభు యొక్క ప్రేమ క్షమాగుణాన్ని మనము విన్నాం. రెండో మాటలో రెండో మాటలు నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువని వాగ్దాన పూర్తమైన మాటను మనం విన్నాం. మూడో మాటలో మరి అమ్మ ఇదిగో నీ కుమారుడని, ఇదిగో నీ తల్లిని యోహానుతో చెప్పబడిన బాధ్యతలు అప్పగింపబడిన మూడో మాటను మనం విన్నాం. నాలుగో మాటను నా దేవా నా దేవా నన్ను ఎలా చేవిడిచింది, లామా లామా సబక్తకాని ఆయన బిగ్గరంగా కేక వేశాడు. మరి మన పాప భారము ఆయన మీద మోపబడినప్పుడు తండ్రితో తనకున్నటువంటి అనుబంధం మరి విడిపోయినట్లుగా, చేయి విడిచినట్లుగా అక్కడ ప్రభు కేకేసినట్లుగా మనం చూస్తున్నాం. ఐదో మాటను మనం గమనించినట్లయితే మరి నేను దప్పికొనుచున్నాననే మాటను మనము చూద్దాం. మరి అక్కడ ఆ తర్వాత లేఖనములు సమస్తము నెరవేర్చబడినట్లుగా, అక్కడ లేఖనములు నెరవేర్చబడినట్లుగా నేను దప్పికొనుచున్నాను. నేను క్రీస్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఐదో మాట యోహాను సువార్త 19 అధ్యాయం 28 వచ్చిన భాగంలో ఉన్నది. అక్కడ నేను దప్పికొనుచున్నాను. నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన అక్కడ వేలాడుతూ ఆయన పలికిన మాట నేను దప్పికొనుచున్నాను. ఐదో మాట అంటున్నాడు, ఓ దేవుని కుమారుడు, దైవ రక్షకుడు, దేవుని చేత పంపబడినవాడు, దేవుని చేత అద్భుతమైన కార్యములు జరిగించిన వాడు, దేవుని పక్షముగా పాపులను క్షమిస్తూ రోగములు స్వస్థపరుస్తూ ఎన్నో అద్భుతమైన ఆశ్చర్య కార్యములు చేసినటువంటి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఐదో మాట నేను దప్పికొనుచున్నాను, దప్పికొనుచున్నాను. ఈ సమయంలో చాలామందికి దప్పికొనుచు ఉండవచ్చు. కానీ ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనం అనుకోవచ్చు, ఆయన దేవుని కుమారుడు కదా, ఆయన దప్పికొనుచు ఏమిటని ఆలోచన రావచ్చు. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి దేవుని కుమారుడు, మనిషి కుమారుడు మరి ఎలాగ ఉన్నాడో దేవుని కుమారుడు కూడా నిజమే. దేవుని కుమారుడుగా పంపబడిన వాడు, మనిషి కుమారుడుగా మన మధ్య జీవించిన వాడు, దేవుని కొరకు కార్యములు చేసిన వాడు. ఆయన అంటున్నాడు, నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. శరీరధారిగా ఆయన ఉన్న సమయంలో మరి సిలువబడిన మాట పలకబడింది. ప్రభు యేసుక్రీస్తులో మనం ఆ గుణగణాలను మనము చూసినట్లయితే, ఈ యొక్క ఐదో మాటను మనం గమనించినట్లయితే, ఈ ఐదో మాటలో బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 5 కాండాలు ఉన్నవి. 5 కాండాలు ఉన్నాయి. ఏమేమి చెప్పగలరా? 5 కాండాలు ఉన్నాయి బైబిల్లో.
మంచిది, 5 కాండాలు ఉన్నవి. ప్రియమైన వారులారా, మరి ఈ మాటలో చూసినట్లయితే మరి 10 మంది బుద్ధి గల కన్యకలు ఉన్నారు, వారిలో 5గురు. అలాగే చూసినట్లయితే ఈ సంఖ్యాపరముగా చూసినట్లయితే ప్రియమైన వారులారా, ఆయన గాయాలు ఉన్నవి, ఆయన చేతిలో కాళ్ళలో తలలో గాయాలు ఉన్నవి, 5 గాయాలు. అయితే ఇక్కడ ఆయన అంటున్నాడు, నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. దేవుడు, దేవుని కుమారుడైన ప్రభు యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, శరీరము ధరించి ఉన్నాడు. మనలాగే ఆయన కూడా వాక్య భాగం మనం చూసినట్లయితే కోపపడ్డాడు, దప్పికపడ్డాడు, అలసట చెందాడు, అలాగే శరీర తత్వముగా ఉన్నాడు. కానీ శరీర తత్వ విషయాల్లో కూడా మానవులాగా ఉన్నాడు, కానీ శరీరములో పాపం అనేది లేదు. శరీరములో పాపం అనేది లేదు. పాపరహితుడు మన దేవుడు. ఆయన ఇక్కడ అంటున్నాడు, మరి అక్కడ ఏముందంటే లేఖనములు నెరవేర్చబడినట్లు ఆయన దప్పిగొనుచున్నాను అనెను. దప్పిగొనుచున్నానంటును అంటే దాహముగా ఉన్నది, లేకపోతే నాకు ఆ యొక్క పర్యాయ పాదాలు చాలా ఉన్నవి. అక్కడ లేఖనములు ఏ విధముగా నెరవేరిన మనము చూసినట్లయితే చూడండి, కీర్తన గ్రంథములో ఒక మాట రాయబడి ఉంది. కీర్తనకారుడు 69వ వచ్చిన 69వ కీర్తన 21 వచ్చిన భాగములో ఉన్నది చదువుదాం. 69వ కీర్తన 21 వచ్చిన భాగములో, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు శిరమును తాగనిచ్చిరి. లేఖనములు నెరవేర్చబడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవితం, ఆయన ఏమి చెప్పాడో, ఏమి చేశాడో, ఏమి చేయబోతున్నాడో అన్నిటికీ ఆధారమునవి. ప్రపంచంలో మనము చూసినట్లయితే బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ప్రవచనములు, బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యములు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి క్రీస్తు బోధలు, ఇవన్నిటిని కూడా ఆయన చెప్పింది చేశాడు, నెరవేర్చబడ్డవి. ఇక్కడ ఆయన 69వ కీర్తనలో మరి కీర్తనకారుడు రాసిన మాట, నేను దప్పికొనినప్పుడు వాడు నాకు చేదు చిరకనిచ్చిరి. ఆ ప్రవచనము వందల సంవత్సరములప్పుడు ఆ ప్రవచనం నెరవేర్చబడటానికి సిలువలో ఆయన ఆ ప్రవచనం నెరవేర్పులోకి తేవటానికి మర్చిపోకంటున్నాడు. నేను దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను. ప్రియమైన వారులారా, మనం అనేక దప్పికలు కలిగి ఉంటాము, అనేక విషయాల్లో మనం దప్పిక కలిగి ఉంటాము. చూసినట్లయితే శరీర సంబంధమైన దప్పిక దాహమున్నది, ఆత్మ సంబంధమైన దాహమున్నది, అలాగే లోకపరమైన దాహమున్నది, పరలోకపరమైన దాహమున్నది. ఏ దాహముతో మనమున్నాం? ధన దాహమున్నది, శరీర దాహమున్నది, శరీర కార్య విషయంలో దాహము కలిగిన వారు ఉన్నారు, దప్పికొని వారు ఉన్నారు. అయితే ఏ దాహముతో మనం ఉన్నాం? ప్రభు యేసుక్రీస్తు వారి దాహం ఏదంటే మనమందరము ఆయన దాహమును తీర్చేవారుగా, జీవజలపు ఊటలుగా మనం ఉండాలని ప్రభువు కోరుకుంటున్నారు. నీ హృదయంలో నుంచి జీవజలపు ఊటలు బయటికి ప్రవహించాలని ప్రభు కోరుకుంటున్నాడు.
ఎలాంటి దప్పిక మనము కలిగి ఉన్నాం? ఏ దప్పిక కలిగి ఉన్నాం? ఓ ఆయన మాట్లాడుతుంటున్నాడు, ఐదో మాట, నేను దప్పిక కొనుచున్నానని అక్కడ చెప్పినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు తీసుకెళ్లి సేదు చిరక ఆయన నోటికి అందించినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరి కొరకు ఈ దప్పిక? ఎవరి కొరకు ఈ దాహం? ఎవరి కొరకు? దేవుని కుమారుడు, మహిమ కలిగిన వాడు, సమస్తము చేసిన వాడు, సమస్తము చేయగలిగిన వాడు, ఎవరి కొరకు ఆయన దాహం కొన్నాడంటే నీ కొరకు, నా కొరకు, మన కొరకు, సర్వలోకంలో ఉన్న ప్రజలందరి కొరకు ఆ ప్రభు యేసుక్రీస్తు వారు దాహము కొని ఉన్నాడు. పాప దాహముతో నిండినటువంటి వారిని, శాప దాహముతో పట్టబడిన వారిని, లేకపోతే రుణమనే భారము చేత ఉన్న వారిని ఆ రుణము నుంచి విడిపించటానికి, ఆ పాపం నుంచి విడిపించటానికి ఆయన దాహము కలిగి ఉన్నాడు. ప్రియమైన వారులారా, మనము ఏ దాహముతో ఉండాలో ప్రభు చూపుతున్నాడు. వాక్య సందేశం, వాక్య భాగం మనం చూసినట్లయితే మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏ విషయాల్లో మనము దప్పికొనాలో ప్రభుయేసు క్రీస్తు వారు మరి ఆయన దప్పికొని ఉన్నాడు, లేఖనములో నెరవేర్చబడులాగును. అయితే మొదటిగా మనము దేవుని కొరకు దాహము కలిగి ఉందాం. ప్రభుయేసు క్రీస్తు వారు మన కొరకు ఏ విధముగా ఆయన కొట్టబడి ఉన్నాడు, ఏ విధముగా రక్తము కార్చబడి ఉన్నాడు, ఏ విధముగా మన కొరకు ప్రాణం పెట్టినాడు, ఆ యొక్క దేవుని కొరకు, ఆ ప్రభు కొరకు మనము దాహము కలిగి ఉందాం. ఒకవేళ ఇంతవరకు ఉంటే మంచిదే. ఒకవేళ ఆ దాహముని లేకుండా ఈ లోకములో పాపం అనే దాహం, ధనమనే దాహనం, లేకపోతే బంగారము, ఈ వస్త్రాలు, ఈ లోక సంబంధమైనటువంటి విషయాల మీద నీకు దాహం ఉన్నట్లయితే ఈ దాహము ఇది తీర్చబడలేనిది, తృప్తి లేనిది, ఇది సంతోషం ఇవ్వలేనిది. అయితే పరలోక పట్టణము యేసయ్య దగ్గరకు నిన్ను తీసుకెళ్లాలంటే ఆయన కొరకు నువ్వు దాహము కొని ఉండాలి. ఆయన కొరకు నువ్వు దాహము కలిగి ఉండాలి. కీర్తనకారుడు 42వ అధ్యాయంలో అంటున్నాడు. కీర్తన 42వ అధ్యాయంలో మరి చూసినట్లయితే మొదటి వచనములో, నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది, ఆశపడుచున్నది. ఆశపడి ఉండాలి. దేవుని కొరకు మనము దప్పికొని వారు ఉండాలి. దేవుని కొరకు, లేకపోతే దేవుని యొక్క కార్యముల కొరకు, దేవుని యొక్క సంఘము కొరకు, దేవుని యొక్క సన్నిధి కొరకు, దేవుని యొక్క ఆలయములకు రావాలని, ఆయన సన్నిధిలో గడపాలని దాహము కలిగి ఉండాలి. నీటి వాగుల కొరకు దుప్పి ఎలాగ ఆశపడుతుందంటే, ఎడారి ప్రాంతంలో నీరు లేని సమయంలో అది ఎక్కడో ఉన్నటువంటి ఎండమావులను చూచి, ఎలా కొడుతుంటే ఎండమావులు అక్కడ చూస్తే అక్కడ నీళ్లు ఉన్నట్టు ఉంటుంది. పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తే నీరుండదు. ఇంకా దూర ప్రాంతంలో కనుచూపు మేర చూస్తే అక్కడ నీరున్నట్లు మడుగులు ఉన్నట్లు కనపడుతుంది. మరలా పరిగెత్తుద్ది, అక్కడ ఉండదు. కానీ ఈ లోకంలో ప్రియమైన వారులారా, నీ దాహము తీర్చబడాలంటే ధనము వలన నీ దాహం తీర్చబడదు, పాప దాహం వలన నీకు దాహము తృప్తి తీర్చబడదు. ప్రభుయేసు క్రీస్తు వలనే ఆయన కొరకు ఎదురు చూచటం ద్వారే నీవు తృప్తిపరచబడతావు, నీవు సంతోషకరముగా ఉంటావు. ఆయన అంటున్నాడు, నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లు దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుందయ్యా.
ఆశపడాలి. ప్రియమైన వారులారా, ఆశ కొని ప్రాణమును ఆయన తృప్తిపరిచే దేవుడు. ఆశ కలిగి ఉండాలి దేవుని కొరకు. దేవుని యొక్క మాట కొరకు మనము దప్పికొన్నట్లయితే అది తీర్చబడుతుంది. ఇంకొక విషయాన్ని మనము చూద్దాం. ఏ విషయాన్ని కొరకు మనము దప్పికొనాలంటే ఆ దేవుని శక్తి కొరకు మనము దప్పికొని వారుగా ఉండాలి. దేవుని శక్తి కొరకు దప్పికొని వారుగా ఉండాలి. వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఒక మంచి మాట రాయబడి ఉన్నది. చూసినట్లయితే యెషయా గ్రంథం 44వ అధ్యాయము 3వ వచన భాగంలో ఒక మాట రాయబడి చూద్దాం, చదువుదాం. యెషయా గ్రంథం 44 అధ్యాయం, నేను దప్పికల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక్కడ దాహము కొనిన వారి మీదకి ఆయన దప్పికొని వారి మీదకి నేను జీవ జలములను కుమ్మరిస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని శక్తి కావాలని నువ్వు దాహముకున్నట్లయితే, దేవుని శక్తి కొరకు నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే, ఎండిన భూమిని ఆయన మొలిపించగలిగిన దేవుడు, ఎండిన భూమిలో జల జీవములు నడిపించగలిగిన దేవుడు ఆయన వాగ్దానం చేశాడు, అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని. ఎవరైతే దప్పికొని ఉంటారో, దేవుని శక్తి కావాలని, దేవుని బలము కావాలని, దేవుని యొక్క చూసినట్లయితే ఆ మహిమోన్నత కార్యాలు చూడాలని ఎవరైతే దేవుని శక్తి కొరకు ఎదురు చూస్తున్నారో వారి దప్పిక తీర్చబడుతుంది, వారి దప్పిక తీర్చబడుతుంది. ఈ లోకంలో ఉన్నటువంటి శక్తుల కోసం మనం ఆశ పెడితే, ధన శక్తి కొరకు లేకపోతే ఏదో శక్తి కొరకు మనము ఆశ పెడితే అవన్నీ ఈ లోక సంబంధమే. కానీ పర సంబంధమైనటువంటి దేవుని శక్తి కొరకు మనము దప్పికకొని ఉండాలి. ఈనాడు చూసినట్లయితే చాలా రకాలైన దప్పిక ఉన్నాయి లోకంలో. రాజకీయ నాయకులు ఉన్నారు, వారు ఓటర్ల కోసం, ఓట్ల కోసం దప్పికొని తిరుగుతూ ఉంటారు. కానీ మన దప్పిక ఏంటంటే దేవుని శక్తి కొరకు, దేవుని శక్తి కొరకు, లేకపోతే దేవుని కొరకు మనము దప్పికొని వారంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మూడో విషయం మనం చూసినట్లయితే దేవుని వాక్యము కొరకు మనము దప్పికకొని ఉండాలి. మత్తయి సువార్త 15 వచ్చిన భాగంలో అక్కడ ఉంది, లేఖనములను నేను కొట్టివేయబడటకు రాలేదు, కానీ లేఖనములు నెరవేర్చుటకే నేను వచ్చి తిని. వాక్యమును కొట్టివేయటానికి నేను రాలేదు, వాక్యం నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం గమనించినట్లయితే, యోహాను సువార్తలో మనం గమనించినట్లయితే ఒక స్త్రీ ఉన్నది, మనందరికీ తెలిసిన విషయ భాగమే. సమరయ గ్రామంలో అక్కడ ఎండవేళ ఒక స్త్రీతో ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి అంటున్నాడు, నేను దప్పికొంచున్నాను, నాకు నీళ్లు ఇవ్వమన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన అంటున్నాడు ఆమెతో, అయ్యా ఈ నీళ్లు నేను చేదలేనప్పుడు ఆమె అంటుంది, అమ్మా ఈ నీళ్లు తాగితే నువ్వు దప్పికొంటావు, కానీ నేనిచ్చు నీళ్లు తాగువారు మరి ఎన్నటికి దప్పికొనరు.
ప్రభువైన యేసుక్రీస్తు వారిచ్చే దేవుని వాక్యమును మనలో సమృద్ధిగా ఉన్నప్పుడు, దేవుని మాటలు మనలో సమృద్ధిగా నింపబడినప్పుడు నీవు దాహము కలిగి ఉండవు. దేవుని వాక్యముతో నింపబడినప్పుడు, దేవుని మాటలు నింపబడినప్పుడు నీవు సమృద్ధిగా నీలో నుంచి సంతోషం, సమాధానం, ఆనందం, ఆశీర్వాదం నిండుగా పొంగిపొర్లేము. పాత నిబంధన కాలంలో మరి అబ్రహాము జీవిత కాలంలో నాడు కొన్ని బావులు త్రవ్వించి ఉన్నవి. మరి పరమగీతాలు కూడా మూతవేయబడిన జలకోపాలు ఉన్నవి. మరి నీ యొక్క బావిలో నుంచి నీరు ఉబుకుతున్నవా? నీ హృదయం అనే బావుల నుంచి నీరు ఉబుకుతున్నదా, లేకపోతే మూత వేయబడినదా? అనేకులని దప్పిక తీర్చే, దాహము తీర్చే నీటి ఊటలు నీ హృదయంలో రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ హృదయంలో నుంచి అనేకులకి సమాధానకరమైనటువంటి మాటలు, అనేకులకి దైవకమైనటువంటి మాటలు, దేవుని గురించిన మేలులు వివరించే బిడ్డగా ఉండాలని, ఆ మాటలు నీలో నుంచి రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ సమరయ స్త్రీ అక్కడికి వచ్చి ప్రభుతో మాట్లాడుతున్నది. ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఈ నీళ్ళు నేనిచ్చు నీళ్లు తాగువాడు మరి ఎన్నటికి దప్పికొనడు. దేవుని వాక్యం కోసం దప్పిక నీకున్నదా? దేవుని సన్నిధికి రావాలని దప్పిక నీకున్నదా? వాక్య భాగం మనకు తెలుసు. మార్తా మరియ ఇద్దరున్నారు. ఒక ఆమె అయితే విస్తారమైన పనులు పెట్టుకుంది, ఒక ఆమె అయితే యేసు పాదాలు యొద్ద నుండి ఆయన మాటలు వింటూ ఉన్నది. ఆయన వాక్యము కొరకు నువ్వు దాహము కొని ఉండాలి. ఆయన వాక్యము కొరకు నువ్వు దాహము ఉన్నట్లయితే ఆ వాక్యము నిన్ను జీవింపచేసేది, ఆ వాక్యము నిన్ను సక్రమైన మార్గం నడిపించేది, ఆ వాక్యము నిన్ను పరలోక పట్టణంలోకి తీసుకెళ్లేది. కాబట్టి దేవుని వాక్యం పట్ల మనము దప్పిక కొని ఉండాలి. విస్తారమైన పనుల విషయాల్లో మరి దప్పికొని ఉండటం వల్ల అక్కడ ప్రయోజనం లేదు. కానీ మరి అలాగా మనం ఉండాలి. దప్పికొని వారలారా నీళ్ళ దగ్గర నిన్ను ప్రభు పిలుస్తున్నాడు. ఆమోసు గ్రంథంలో మనం చూసినట్లు మనందరూ తెలిసిన వాక్య భాగమే, అది చదవబడలేదు. మరి అక్కడ ఒక మంచి మాట రాయబడింది. ఆమోసు గ్రంథములో ఏమున్నదంటే అక్కడ 8వ అధ్యాయం 11 వచనం 13 వచన భాగములో మరి ఒక దినం రాబోతున్నది, వాక్యము కరువై దినము రాబోతున్నది. చిక్కదు వాక్యం. నువ్వు ఇప్పుడు దప్పిక కలిగి ఉన్నావు వాక్యం కొరకు తృప్తిపరచబడతావు. నువ్వు ఇప్పుడు దప్పిక కలిగి ఉన్నావు వాక్యం కొరకు నింపబడతావు. నింపబడినప్పుడు, తోడుతున్నప్పుడు ఆ యొక్క నీ హృదయం అనే బావిలో నుంచి దేవుని మాటలు, దేవుని పాటలు, దేవుని స్తుతి, దేవుని ఆరాధన, దేవుని మేలులు, దేవుని ఉపకారములు, దేవుడి ప్రేమ అనేది ఉబికి రావాలి. కానీ మరి ఆ బావిలో నుంచి చెత్త చెదారం, చేదు నీళ్లు, మురికి వాసన వచ్చే నీళ్లు, కుళ్ళిపోయే నీళ్లు, ఆకులు అలమలు రాకూడదు. ఈనాడు చాలా బావులు మూతవేయబడి ఉన్నవి లోకపరంగా చూస్తే. కానీ క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మనము ప్రభు కోరుకుంటుంది ఏంటంటే నీ హృదయం నుంచి జీవజలపు ఊటలు రావాలని కోరుకుంటున్నాడు. ఎలాగుంది నీ బావి?
అక్కడ రాయబడింది, వాక్యము దొరకని దినం రాబోతుందని. మరలా ఆ 13వ వచన భాగంలో ఆమోసు గ్రంథంలో ఏముందంటే, నీ యవ్వనులు కన్యకలు మరి దప్పిక చేత సొమ్మసిల్లుదురు అన్నాం. ప్రియమైన దేవుని వారలారా, దప్పిక చేత యవనస్తులు వాక్యం చేత నింపబడాలి, వృద్ధులు వాక్యం ద్వారా నడిపించబడాలి, స్త్రీలు వాక్యమై ఎప్పుడు హృదయంలో ఉన్నారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఆయన ఐదో మాటగా సిలువలో పలుకుతుంటున్నాడు, నేను దప్పికొనుచున్నాను నేను. చాలా రకాలైన దప్పికలు ఉన్నవి. ప్రియమైన వారలారా, దేవుని కొరకు మనం దప్పికొందాం, దేవుని శక్తి కొరకు మనం దప్పి కలిగి ఉందాం, దేవుని వాక్యం కొరకు దప్పిక కలిగి ఉందాం, దేవుని చిత్తం నెరవేర్చుదాం. దేవుడు ఈ వాక్యం, ఈ మాటలు మన ఎన్నికలు దీవించును గాక. ఆమేన్.